నేను ఆల్రెడీ బాలకృష్ణ గారి గురించి రెండు మూడు వీడియోలు చేసినట్టున్నాను. ఇప్పుడు ఏంటంటే ఈరోజు ఫస్ట్ టైం ఏంటంటే ఒక అదే ఆయన పుట్టినరోజుని పునస్కరించుకుని నేను ఒక వీడియో చేయబోతున్నాను. అంటే ఇక్కడ ఆయన సినిమాల గురించి నేను చెప్పదలుచుకోవట్లేదు, ఎందుకంటే ఆయన సినిమాల గురించి కూడా నేను కొన్ని వీడియోలు చేయడం జరిగింది. ఒక ఆయన సక్సెస్, ఆయన ఎలా ఫెయిల్ అయ్యాడు, ఆయన ఎలా చరిత్ర ముగిసిపోతుంది అనే టైంలో అతను ఏ విధంగా మళ్ళీ పైకి లేచాడు అంటే ఎప్పుడైతే తను పడిపోతున్న ప్రతిసారి లెగుస్తూనే వస్తున్నాడు. అంటే ఇప్పుడు మనకి ఉంటది, పడిపోయిన ప్రతిసారి మనం లెగుస్తూ ఉండాలి, దానికి మించిన ఉత్సాహంతో ముందుకు వెళ్ళాలని మనకు తెలిసింది అది. సో అవన్నీ నేను అంతకుముందు వీడియోలో చెప్పాను. ఇప్పుడు ఏంటంటే అసలు బాలకృష్ణ గారు ఏంటి, పాజిటివా నెగిటివా? ఒక చాలామంది నెగిటివ్గా మాట్లాడుతుంటారు. అంటే ఆ మధ్యన అఖండ ముందు వరకు ఇంకా బాగా ఎక్కువ ఉండేది ట్రోల్స్. ఓకే, ఈ మధ్యన ఏంటంటే అఖండ టూ తర్వాత, సారీ అఖండ తర్వాత అదే ఏదో వచ్చింది అన్స్టాపబుల్, ఇంకా అక్కడి నుంచి ఆయన సినిమాలు హిట్ అవ్వడం, ఓకే ఆయన పాజిటివ్గా చూస్తున్నారు. అలా అని నెగిటివిటీ అంటే మాత్రం పోలేదు, ఖచ్చితంగా నెగిటివ్ ఉంటూ ఉంటుంది. నాకు ఈ సమాజం అంటే అర్థం కాదు, ప్రతి ఒక్కళ్ళలోని ఒక పాజిటివ్ నెగిటివ్ అంటారు. ఓకే, నెగిటివ్ చూస్తారు, నెగిటివ్ చూసి తిట్టడం మొదలెడతారు. అందుకే మరి వాళ్ళకి ఏమైనా నెగిటివ్ లేదా అంటే మరి ఉంటుందిగా, ఏదో తను ఏదో పర్ఫెక్ట్ లాగా మిగతా వాళ్ళకి అదే నెగిటివ్ని ఆపాదించేసి వాళ్ళని, అంటే ఇష్టం లేకపోతే సంగతి చెప్తున్నా నేను, ఇష్టం ఉంటే నో ప్రాబ్లం. ఇప్పుడు బాలకృష్ణ గారు ఇష్టం అనుకోండి, సో నెగిటివ్ ఉన్నా పట్టించుకోరు, అది అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ విషయం ఏంటంటే కొంతమందిని కొంతమంది స్పెషల్గా ఇప్పుడు క్రికెట్లో కోహ్లీ, అలాగే సినిమా ఇండస్ట్రీలో బాలకృష్ణ గారు ఏంటంటే ఎలా ఉంటుందంటే మ్యాటరు, వాళ్ళని అభిమానించే వాళ్ళు ఎక్కువ ఉంటారు, బాగా క్రేజీగా అభిమానిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు హేటర్స్ ఉంటారు కదా, హేటర్స్ వాళ్ళు ఏంటంటే ఎక్కువగా పాజిటివ్ చూడరు, ఎక్కువగా నెగిటివ్నే చూస్తారు. ఏదో వాళ్ళకి ఏదో నెగిటివ్ లేనట్టు, ఖచ్చితంగా అందరికీ ఉంటుందని నెగిటివ్, కానీ అవన్నీ పట్టించుకోరండి, ఓన్లీ నెగిటివే చూస్తూ ఉంటారు. ఓకే, ఖచ్చితంగా బాలకృష్ణ గారిలో పాజిటివ్ నెగిటివ్ అది ప్రతి ఒక్కళ్ళలోనే ఉంటాయి. అంటే ఇక్కడ ఏంటంటే పర్టికులర్గా ఒకటి నెగిటివ్ను ఆపాదించి అవి అతన్ని ఏంటంటే తొక్కేయడానికి చూస్తుంటారు. ఓకే, సో దానికి తగ్గట్టుగానే ఎప్పుడైతే నెగిటివ్ చూస్తూ ఉంటారో, సో ఆ నెగిటివ్ అనుకోవడానికి కూడా కొన్ని కొన్ని ఉంటాయి. ఎందుకంటే ఒకటి ఆయన సభల్లోని మీటింగుల్లోని మాటలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఏంటంటే అర్థం కాదు, అంటే మరి ప్రాక్టీస్ ఉండదో ఏంటో తెలీదు, దానివల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి కొన్ని కొన్ని. ఒకవేళ ఇప్పుడు కొంచెం కొంచెం ఏదో మాట్లాడడం నేర్చుకున్నారేమో తెలియదు, కానీ ఇప్పుడు అంతెందుకు పద్మవిభూషణ భూషణ ఏదో వచ్చింది, పద్మభూషణ్ ఆ అవార్డు అయిన తర్వాత ఆయనకి సన్మానించడం, ఆయన మాట్లాడడం, కొంచెం మాట్లాడారు, నేనే గొప్ప, నేనే యాభై ఏళ్ళ హీరోని, ఇంకెవడో లేడు అని కొంచెం మాట్లాడారు. అంటే గొప్పగా మాట్లాడుకోవడం తప్పు కాదు, కానీ కొంచెం ఇబ్బందికరంగానే అనిపించింది నాకు. ఓకే, అంటే నెగిటివ్ చెప్తున్నా. ఇంకేంటంటే పాజిటివ్ అంటారా, తన మనసులో ఏమనిపిస్తుందో అదే చెప్పేస్తారు. ఓకే, ఇప్పుడు ఇన్ కేసు ఇప్పుడు బయటికి వెళ్ళాం అనుకోండి మనిషి, ఓకే, ఇంట్లో అండ్ ఒక ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్ దగ్గర ఒకలా ఉంటాడు. అదే బయటికి వెళ్ళేటప్పటికి ప్రతి ఒక్కడు ఏంటంటే నన్ను మంచోడు అనుకోవాలి, నేను గొప్ప, అదే అందరూ వీడు చాలా శాంతి శాంతిగా ఉంటాడు అని అనుకోవాలని అందరూ అనుకుంటారు ప్రతి మనిషి. ఓకే, అందుకే నేను బయటకు వెళ్ళేటప్పుడు క్యారెక్టర్ అనేది మార్చేస్తాడు. ఓకే, ఇప్పుడు బాలకృష్ణ గారు తెలియదండి, ఇప్పుడు ఒకరిని తిట్టినా కొట్టినా నెగిటివ్ పడిపోద్దని అయినా సరే ఆయన పట్టించుకోరు. నేను ఎలా ఉంటానో అలాగే అదే మా బయట ఇంట్లో ఎలా ఉంటానో బయట కూడా అలా ఉంటాను. అంటే సమ్వాట్ అది కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు, ఎందుకంటే అది అందరూ యాక్సెప్ట్ చేయకపోవచ్చు కదా. ఇప్పుడు చాలామంది నేను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ అంటారు, అదే వేరే వాళ్ళు కూడా అదే విధంగా ఉంటే మనం ఒక్కోసారి తీసుకోలేకపోవచ్చు. ఓకే, ఆయన పక్కన పెడదాం, అంటే కొంచెం క్యారెక్టర్ గురించి చెప్పాలి కదా అనే ఉద్దేశంతో కొంచెం చెప్తున్నాం. ఇప్పుడు బాలకృష్ణ గారు మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఆయన ఏంటంటే ఎవరికి పుట్ ఆయన తండ్రి నవరస నట సార్వభౌమ, ఓకే, అద్భుతమైన నటుడు అండ్ నెక్స్ట్ మాజీ సీఎం, ఆయన ఒక అద్భుతం. సో అలాంటి వ్యక్తికి వారసుడిగా వచ్చినోడు, ఓకే, ఇప్పుడు మామూలు వ్యక్తులకే కొంచెం డబ్బు వచ్చిన తర్వాత వాళ్ళ పిల్లలకి ఆ తండ్రిని చూసి కొంచెం పొగరు వస్తుంది. ఓకే, నేను గ్రేటు. ఇప్పుడు ఈవెన్ మీరు అబ్జర్వ్ చేస్తుంటే స్కూల్లో కూడా ఇప్పుడు తిడుతుంటే వాళ్ళు తట్టుకోవట్లేదు, ఒప్పుకోవట్లేదు పిల్లలు. అలాంటిది అంత గొప్ప వ్యక్తితో పుట్టి కొంచెం పొగరుంటుందా అండి? ఉంటుంది. ఓకే, తను ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఒక్కోసారి నేను గొప్ప ఉండనే ఫీల్ ఉంటుంది, ఫీల్ లేకుండా ఉండదు. కానీ అలాంటి వ్యక్తిగా వచ్చి ఒక వారస్ ఒక సినీ ఇండస్ట్రీలోకి వచ్చి ఓకే ఒక పేరు తెచ్చుకోవాలంటే చాలా కష్టం అండి. ఇప్పుడు అదే టైంలో మెగాస్టార్ చిరంజీవి గారు వచ్చారు. సో ఆయన డ్యాన్సుల్లోని ఒక డ్యాన్స్కి ట్రెండ్ సెట్టర్, అది మీకు తెలిసిందే. ఓకే, డైలాగ్ డెలివరీ కూడా బాగా చెప్పేవారు అండ్ ఫైటింగ్స్ అన్ని మంచి మంచి స్టోరీస్ అండ్ మంచి సాంగ్స్ అండ్ ఇంకా డ్యాన్స్ చెప్పక్కర్లేదు, చిరంజీవి గారి డ్యాన్స్కి తిరిగి ఉండదు. సో అదే టైంలో ఆయన వచ్చాడు. ఓకే, మళ్ళీ ఆయన బ్యాక్గ్రౌండ్ అయితే ఏమీ లేదు, ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేదు, అది ఆయన ఏం చేసినా గ్రేటే. మరి అదే బాలకృష్ణ గారు కష్టం, ప్రతీది అబ్జర్వ్ చేస్తారు. ఓకే, ఆయన నెత్తి మీద ఒక పెద్ద బరువే ఉంటుంది. ఒకవేళ సక్సెస్ కాలేదనుకోండి, ఆయన తండ్రి పేరు చెడగొట్టాడు వీడు, అక్కడ తండ్రికి తగ్గ తనయుడు కాదు అని విమర్శించడం మొదలెడతారు. ఓకే, ఒకవేళ ఇన్ కేస్ తండ్రి తగ్గ క్యారెక్టర్ చేసి ఒక అద్భుతమైన పేరు తెచ్చుకున్నాడు అనుకోండి, ఓకేలే తండ్రి అండ ఉంది కాబట్టి బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి గొప్పోడు అయ్యాడులే, అది పెద్ద గొప్ప ఏముంది అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారండి. సో అలా అలాంటి స్థితిలో నుంచి ఇంకో మళ్ళీ ఏంటంటే ఆయనకు అపోనెంట్ అయిన చాలా స్ట్రాంగ్ స్ట్రాంగ్ చిరంజీవి గారు చాలా చాలా స్ట్రాంగ్, మీకు తెలుసు. ఆయన ఎన్నాళ్ళు నెంబర్ వన్గా ఉన్నారనే విషయం కూడా మనకు తెలుసు. ఓకే, ఆయన ఒక ఇంకా చెప్పలేము, ఇంకా చిరంజీవి గారి గురించి చెప్పడం అంటే ఒక అద్భుతమే. సో అప్పట్లో బాలకృష్ణ గారు చిరంజీవి గారు డ్యాన్సులు వేస్తుండేవారు అద్భుతంగా. సో బ్రేక్ డ్యాన్సులు అని సో బాలకృష్ణ గారు కూడా ట్రై చేసేవారు, మ్యాక్సిమం ట్రై చేసేవారు, బాగా చేసేవారు. కానీ అక్కడ పేరు ఎవరికి వచ్చింది? చిరంజీవి గారు. గ్రేస్ ముందు బాలకృష్ణ గారు ఎంత చేసినా ఆయనకి అంత పేరు రాలేకపోయింది. కానీ మళ్ళీ డైలాగ్స్ విషయంలో చిరంజీవి గారు కూడా అద్భుతంగా డైలాగులు చెప్పగలరు. కానీ అంటే అన్ని రకాలుగా చెప్పలేరు. ఇక్కడ చిరంజీవి గారి కన్నా బాలకృష్ణ గారు ఒక ముందండు ఉండడం వల్ల డైలాగ్స్లో ఆయన పేరు వచ్చేసింది. ఓకే, ఇంకా ఫైటింగ్స్లో అంటే ఇద్దరు బాగానే ఉంటాయి, మంచి mass masala stories and fightings super, action సీన్లు సూపర్, ఈక్వల్గానే ఉండేవి, ఇద్దరు ఈక్వల్గానే వెళ్తూ ఉండేవారు. కానీ ఏంటంటే బా చిరంజీవి గారు కొన్ని ఆస్పెక్ట్స్లో ముందు ఉండడం వల్ల ఆయన మ్యాక్సిమం ఫస్ట్ ప్లేస్ కొట్టడం జరిగింది. ఆ తర్వాత సెకండ్ ప్లేస్తో సరిపెట్టుకున్నారు. ఓకే, నేను ఇన్ కేసు ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒక సూపర్, ఎందుకంటే ఫస్ట్ సెకండ్ కాంపిటీషన్ కూడా అద్భుతంగా ఉండేది. కానీ మరి స్ట్రాంగ్ కాంపిటీటర్ ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ బాలకృష్ణ గారు కూడా మ్యాక్సిమం ట్రై చేసేవారు మంచి మంచి యాక్షన్. తర్వాత కొన్ని ఏళ్ళ తర్వాత I mean కొన్ని కొన్ని సంఘటనల వల్ల ఆయన వెనక్కి వెళ్ళడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఒక మంచి స్థితిలో ఉన్నారు. సో ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి చెప్పదలుచుకునేది ఏంటంటే పాజిటివ్ నెగిటివ్ రెండూ ఉంటాయి ప్రతి మనిషిలో. కానీ ఒక ఏ మీకు నచ్చని వ్యక్తి ఉంటే ఇంకా ఆ నచ్చని వ్యక్తిలో అదే పనిగా నెగిటివ్స్ని వెతకడం అనేది కరెక్ట్ కాదు. ఓకే, నువ్వు నీకు ఎంత నచ్చని వాళ్ళలోనైనా ఖచ్చితంగా మంచి పాజిటివ్ క్వాలిటీస్ ఉంటాయి. కానీ మనం గుర్తించకుండా ఈ నెగిటివ్ మాయలో పడిపోయి ఆ పాజిటివ్ కూడా గుర్తించడం లేదు. ఏదో మనం ఏదో అన్ని పాజిటివ్లో ఉన్నట్టు. సో ఈ విషయం తెలుసుకుంటే ప్రతి ఇప్పుడు బాలకృష్ణ గారి నుండి కూడా మనం మంచి ఇన్స్పిరేషన్ పొందొచ్చని ఈ పుట్టినరోజు సందర్భంగా నేను ఈ వీడియో చేయడం జరిగింది.